మత్తయి సువార్త 15వ అధ్యాయము 8, 9 వచనాల్లో చదువుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము, పేజీ నెంబరు 16, కొత్త నిబంధన. మత్తయి సువార్త 15వ అధ్యాయము 8వ వచనం నుండి 9 వచనాల వరకు చదువుకుందాం.
ఈ ప్రజలు
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, గాని వారి హృదయము నాకు దూరంగా ఉన్నది.
తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించువారు
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములనే బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యేసయ్య మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి.
నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యేసయ్య మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి.
హల్లెలూయా. ఇది పాత నిబంధన కాలంలో, ఈసరి పూర్వకాలంలో యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఏనంజి విషయంకి ఈ ప్రజలుగా ప్రతిరోజుకే తమ నోటి మాటలతోలే తమ యొక్క పెదవులతోలే నంగో ఘనపరిచింజనేరి స్తుతించింజేరు నా తాణ వాహింజరు కానీ వారొక్క మనిషికి మాత్రము దూరంగా ఉంచుకోవడం ఎవరి మనిషి ఆ కల్పిన ఒక కథలు ఇసరి మనిషి యొక్క ఆ బోధన విధానం బట్టి ఎవరి తాకీంలేరు కానీ ఎవరి నా యందు భయభక్తు కలగా ఎవరి వాహిలో రించి. ఇది మత్తయి సువార్తలో ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములనే బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. హల్లెలూయా. ఇది మనిషి అంటే దేవుని కన్నా మేము నీతిమంతులు, దేవుని కన్నా మేము గొప్పవాళ్ళు ఇది ఒక స్వభావం కలిగితరికే మనిషి యొక్క జీవితంకి వెళ్ళతరికే నాను గొప్పవాడితే నాను అందరికన్నా ఒక నీతిమంతుడు పరిశుద్ధుడు లెక్క నాను అందరికన్నా నేనే ఎక్కువగా ఆ వాక్యము చెప్పగలను ఇనొక స్వభావము కలిగితే వ్యక్తికే ఏదిబా శాస్త్రులుగా పరిశీలన ఎలింజినిసి 7వ వచనంలో వేషధారులారా ఇనొక మాటతి మాంబు మిస్సినాయి. మీరు వేషధారులారా సరే పై రూపంలో మహాప్రభు నమ్మితి లెక్క నటించినారనమాట. పై రూపంలో ఒక భక్తి పరుడుగా లెక్క నటించినారే. ఏం లెక్క నటించినారే? భక్తి పరులంగా పై రూపంలో. ఏమన్నా వేషధారులంగా అయినారే. ఏనాయినా వేషధారులు. నాను యేసుక్రీస్తు ప్రభువారు నమ్మమాయే, లేకపోతే నాను యేసుక్రీస్తు ప్రభువారు నాను అంగీకరించమా ఇంజి ఆ దేవుని యొక్క వాక్యంతకి సమయమే అన దేవుని మనస్ఫూర్తిగా తన యొక్క జీవితంలో సమర్పించుకోవడాన దేవునికి తాను సమయం అంటూ ఆ ఈ అన రేన దేవుని యొక్క వాక్యంతకి వ్యతిరేకంగా జీవించిన ఏనా వేషధారులు ఉందే. శాస్త్రులు పరిశీలనగానే యేసుక్రీస్తు ప్రభు వారు ఏనా జీనిస్కి మీరు వేషధారులు అంటే మీరు పై రూపంగా భక్తి పరులాగా మీరు కనిపించినప్పుడు పై రూపంగా మీరు భక్తికి హీనులక మీరు సోజాత్ సరే మీ జీవితం మాత్రము వేషధారంగా అడైన. మహాప్రభు ఎవరికే ఏ లెక్క ఆరాధించిందరికి వ్యర్థముగా ఆరాధించిందరికి మాబో ఇళ్ళకి మన్నాతిదే మహాపురు విసింజన్ లెక్క మాబో మన హృదయము దేవునికి మాత్రము సమర్పించుకోని లెక్క మాంబో మచ్చిదే. దేవునికి మాత్రము సమయం అంటూ మాంబో హీని లెక్క మాంబో మచ్చిదే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంబా శాస్త్రులు, సదుకాయులు, పరిసయ్యులు ఇవరి ధర్మశాస్త్రము ఉప ప్రదేశకులు ఏ విధంగా మన్నేర్కే ఉంజే మహాప్రభు విసిందేసి ఎవరి తమ పెడవల్కతోలే నంగో ఘనపరిచింజనేరి మాకు పాఠం కేర్నట్ట హైలైట్ కేర్న. కానీ మా హృదయం మాత్రము దేవునితోకి సమర్పించుకోవడాలి ఆట. మా హృదయం మాత్రము దేవునికి హి అనకే దూరంగాకే ఉంచుకోవడం నేర్కే ఉంచి మాకు నోటి మాటలతో దేవుణ్ణి ఒప్పుకోవడం కాదు, కానీ మా హృదయముతో దేవుని మాకు ఒప్పుకొడితిదే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనస్ఫూర్తిగా నేను హెచ్చరిస్తే ప్రభు స్తుతించితిదే, నా హృదయపూర్వకంగా నన్ను ప్రభువుని ఆరాధించితిదే. ఇనొక మంచి మనసు కలగా దేవుని యొక్క సన్నిధానములో వార్తీదే. మహాపురు విషయం లెక్క నేను మచ్చిదే తప్పగానే ఏదింబ నేను వేషధారుల వల్ల నేను మనాతిదే. ఆ ఒక సమాధిత పై రూపంలో ఆ బయట సున్నము వేనరికి వేరు ఒక సమాధి దొసంని తాన లోపల హెరికి సరే ఏలైతాయి ఏది మా చెత్త చెదర ఉంజే పై రూపంగా సున్నం వేతిలక మాము మన తిదే మా హృదయము లోపల మాము ఒక సున్నం వేతిలక మాము మంచిదే ఒక వెలుగుగా మన జీవితంలో మాము మంచిదే. పై రూపంలో భక్తి పరుడు లెక్క తెలుసుకే సాతాను లెక్క నటించాతిదే. సాతానుడికే ఏవస్కే వెలుగు దూత లెక్క సొంజానిస్కే ఉంజే సాతానుడు ఎక్కువగా ఇష్టపడినాయి. అవునా కాదా? నే ఆమె జాతర సరే నమ్మితతే కావచ్చు నమ్మతతే కావచ్చు ప్రోమనే హత్తున్నాయి. ఏసి ఏనాకి సాతానుడికే ఒక వెలుగు దూత లెక్కకే సొంజాయనిస్కే. హల్లెలూయా. మాంబు సాతాను ఒక సమాధిలో లెక్క మన్నాతిదే మహాపురు వెసింజన్ లెక్క నా నుండి ఎవరి ఆ నాకు మాత్రము తమ యొక్క హృదయము దూరంగా ఉంచుకొని ఉన్నారు ఇన్లెక్క మాంబు మన్నాతిదే. మహాపురుకి మాంబు దగ్గరగా మచ్చిదే మహాపురు నా తొల్లే మచ్చిదే ఇది ఒక ఆలోచన కలగా మాంబు మచ్చిదే. ఎచ్చులస్కే నేను వేషము వేసుకోటి తిలక నేను మన్నానే ఎచ్చులస్కే నేను వేషధారులక నేను మన్నాతిదే. దోరుతకి యేసు ప్రభు నమ్మమాయే ఇన్నిలక నేను మన్నాతిదే. ఎచ్చులస్కే దోరుతకి నేను మహాపురు నన్ను నమ్మితతే ఆదివారము చర్చిత హజిమ ఇన్నిలక నేను మన్నాతిదే. మిగతా రోజున్స్కే ఆదివారం మొదలుకొని ఈ 6 రోజున్స్కే నన్ను మహాపురు నమ్మితతే ఇన్నిలక మచ్చిదే. హల్లెలూయా. ఎచ్చులస్కే మాబో క్రైస్తవులుంగతాయి వేషధారులుంగా లెక్క మన్నాతిదే. వేషం వేసుకోవడం మాబో ఎచ్చులవ బ్రతకాతిదే. దేవుని కోరిక ఏనైకి దేవుడు బాధపడిన ఏనైకి ఎవరి తమ యొక్క నోటితో నంగో ఒప్పుకోటింజనరి తమ యొక్క నోటి మాటతో నా తాడవాహిందరి తమ యొక్క పెదవులుగా తొలే నంగో పాటాకేరి నంగో గణపరిచింజనరు కానీ తమ యొక్క హృదయం మాత్రం దూరంగా ఉంచుకొని ఉన్నారు ఈ వాక్యం విషయంగానే ఎలా మన్నాతిదే. ఏకే మనుషుల నుండి వచ్చిన ఆ బోధకే శాస్త్రులు పరిచయులు సదుకాయులు ఎవరి దేవుని అంటూ మాట వినాన మాదే గొప్పదే ఇని ఒక ఆలోచన మనుషు కలిగితారే. దేవునికి తమ యొక్క హృదయము ఈ అన జీవించితరే. అలా కాకుండా దేవుని బిడ్డలైనటువంటి మనము దేవునికి మాత్రము మా హృదయాన్ని సమర్పించుకోవడం లెక్క మా మంచిదే. దేవుని ఒక వాక్యం తక్కి మాత్రము మా హృదయం సమర్పించుకోవడం లెక్క మాకు మంచిదే అని మహాపురు కోరిక దేవుని నీ నా జీవితములుగా దేవునికి నీన హృదయము సమర్పించుకోడి సరే దేవుడు నింగో నంగో ఈ పరిస్థితిలో ఉంచేసి తనంటూ ఒక స్థానములో, ఒక అధికారములో మన్నేసి నీను నాను చనిపోయిన తర్వాత తన యొక్క సింహాసనములో తన యొక్క మిర్క మాస్కతాయి లెక్క మనువసరి మనస్ఫూర్తిగా మా హృదయాన్ని దేవునికి మాత్రము సమర్పించుకోవడం లెక్క మనం ప్రార్థన కాకు.